మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu stop subscribe చేయడం మర్చిపోకండి.
ఒకప్పుడు కారంటే ambassador మాత్రమే. ఇండియాలో ambassador car తప్ప మరే కార్లు ఉండేవి కావు. ఒకవేళ కొత్త కంపెనీ ఏదైనా వచ్చినా కూడా దాన్ని పట్టించుకునేవారు కాదు. ambassador కారంటేనే రాయల్టీగా భావించేవారు. భారత ప్రధాని, రాష్ట్రపతి, ముఖ్యమంత్రులు ఇలా అంతా కూడా ambassador కారులో రాయల్గా తిరిగేవారే. పంతొమ్మిది వందల డెబ్బై నుండి రెండు వేల సంవత్సరం వరకు అంటే దాదాపుగా ముప్పై ఏళ్ల పాటు ఇండియాలో కార్ అంటే ambassador మాత్రమే అన్నట్టుగా సాగింది. అయితే దేనికైనా కొంతవరకే ఆయువు ఉంటుంది. రెండు వేల సంవత్సరం తర్వాత మెల్లమెల్లగా ambassador ప్రభావం తగ్గిపోయింది. విదేశీ మరియు స్వదేశీ కంపెనీలు కలిసి కొత్త కార్లను తీసుకురావడం, వాటిని మార్కెట్లో పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో పాటు ఏసీ ఇంకా కొత్త కొత్త ఫీచర్స్ రావడంతో ambassador కార్ల వినియోగం తగ్గింది. రోడ్డు మీద ప్రస్తుతం ambassador car కనిపించిందంటే అబ్బా అనుకునే పరిస్థితి. ambassador పూర్తిగా కనుమరుగైంది. ambassador కార్లను ప్రస్తుతం ఎగ్జిబిషన్స్ లేదంటే నెట్లో చూడవలసిన పరిస్థితి. అలాంటి ambassador కార్లు మళ్లీ వస్తే ఎలా ఉంటుందనే ఆలోచన చాలా భిన్నంగా ఉంది కదూ. అప్పట్లో మాదిరిగా ambassador వస్తే ఎవరూ పట్టించుకోకపోవచ్చు. కానీ ఈ తరం కార్ల తరహాలో ambassador వస్తే మాత్రం దుమ్ము దుమ్ముగా అమ్ముడుపోవడం ఖాయం. విశాలమైన స్పేస్ ఉండే ambassador కార్లను ఇప్పటికి కూడా ఎంతో మంది అభిమానిస్తున్నారు. కానీ అందులో ఏసీ సదుపాయాలు లేకపోవడం, automatic door glass, seat comfortability, air balloons వంటివి ఉండని కారణంగా వాటిని ప్రిఫర్ చేయడం లేదు. అయితే త్వరలోనే ambassador car ఆ ఆధునిక సదుపాయాలన్నింటితో జనాల ముందుకు రాబోతుంది. ప్రపంచంలో అత్యధిక కార్ల మార్కెట్ ఉన్న ఫ్యూజో తాజాగా ambassador బ్రాండ్ను ఏకంగా ఎనభై కోట్లకు కొనుగోలు చేయడం జరిగింది. కేవలం పేరు మాత్రమే కాకుండా ambassador కు చెందిన అన్ని ఫీచర్స్ పై కూడా ఫ్యూజోకు అధికారం దక్కింది. ఫ్యూజో కంపెనీ ఇండియాలో ఒక దేశీయ కంపెనీతో కలిసి కొత్త ambassador కార్లను తయారు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ambassador లుక్ ఉండేలా అదే ambassador బ్రాండ్ నేమ్తో అధునాతన ఫీచర్స్తో తీసుకురాబోతున్నారు. దీని ధర కూడా కాస్త తక్కువగానే ఉండే అవకాశం ఉంది. పది లక్షల నుండి ధర ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ambassador కార్లను ఇష్టపడే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని షేర్ రిపీట్ ambassador కార్లను ఇష్టపడే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu stop subscribe చేయడం మర్చిపోకండి.